Good morning, teachers, staff, principal sir, Naresh, and uh, wish you happy birthday. నీ హెల్త్ బాగుండాలి ఖచ్చితంగా. మళ్ళీ రికవర్ అయినావు, చాలా సంతోషం. మీ ఇంటికి వద్దాం అనుకున్నాను, కానీ నువ్వు ఈరోజే మళ్ళీ డిస్- ఇక్కడ స్కూల్కి వచ్చినారని తెలిసింది. స్టూడెంట్స్, ఈరోజు మీ అందరికీ, ఎవరు ఎగ్జామ్స్ రాస్తున్నారో మీ అందరికీ ఆల్ the best. మీరు ఫ్యూచర్లో బాగా చదవాలి, బాగా అందరూ నంద్యాల పేరు, మీరంతా ఏమంటే ఒక ఐఏఎస్ లేకపోతే ఐపీఎస్ లేకపోతే మంచి ఇంజనీర్స్ కావాలని కోరుకుంటారు. అవుతారా లేరా? అంతా టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఎవరు బోర్డ్ ఎగ్జామ్స్ ఈసారి క- రాస్తున్నారు, ఆల్ the students కి, ఆల్ the ఎంత మంది రాస్తున్నారు అందరికి ఆల్ the best అండి. అందరు ఫస్ట్ క్లాస్ మార్క్స్ రావాలి. మీ ఈ- ఈ స్కూల్ పేరు మీరు నంద్యాలలో టాప్ అని నిలబడాలండి. నిలబడతారా లేదా? ఎక్కడ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు? Okay okay all the tenth class students, మళ్ళీ ఇంకొకసారి ఆల్ the best అండి మీ అందరికి. ఈ రోజు మీ అందరికీ ఒకటే అంటున్నాను, మీరు బాగా చదవాలి, మళ్ళీ మళ్ళీ మీరు ప్రాక్టీస్ చేయాలి, ఎగ్జామ్స్ బాగా రాయాలి. ఎందుకంటే ఈ ఇయర్ నా కూతురు కూడా రాస్తుంది టెన్త్, దానికోసం ఆ- ఆమె కూడా పొద్దున్న నుంచి రాత్రి వరకు చదువుతుంది. మీరు కూడా కంపల్సరీ మీ మొత్తం ఇంట్రెస్ట్ అంతా చదువులోనే పెట్టండి. ఇంకా ఈ ఇంకా నేను అనుకునే ప్రకారం త్రీ మంత్స్ ఉన్నాయి ఎగ్జామ్స్ కి. ఫిబ్రవరిలో, ఫిబ్రవరినే కదా, ఫిబ్రవరి మార్చ్ లో ఎగ్జామ్స్ ఉన్నాయి. ట్వంటీ థర్డ్ కి నేను అనుకుంటా ఒక ఎగ్జామ్ ఉంది. అది అది రంజాన్ రోజు వస్తుంది. అది ఏదో పోస్ట్పోన్ చేస్తున్నారని తెలిసింది. దానికోసం మీ అందరికీ ఆల్ the best. Me future బాగుండాలి. మీరు ఖచ్చితంగా నంద్యాల పేరు, మీ కాలేజ్ పేరు, మీ స్కూల్ పేరు మీరు ఖచ్చితంగా మీరు నిలబడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను అన్నది. Thank you once again Naresh, happy birthday Naresh.
చాలా స్పెషల్, ఎందుకంటే మంత్రి గారి అబ్బాయి, అలాగే టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి, నా ఆప్తుడు ఆయన ఎన్ఎండి ఫిరోజ్ గారి సమక్షంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మామూలుగా అయితే ఏ రాజకీయ నాయకులు ఎంతో బిజీ బిజీ షెడ్యూల్లో ఉంటారు, కానీ ఎప్పుడు ఫోన్ చేసినా ఆయన ఫోన్ ఎత్తుతాడు, ఇలా కార్యకర్తల దగ్గరికి వస్తాడు, పలుకుతాడు అనే పేరు మన ఫిరోజ్ గారు సంపాదించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పటికీ కూడా అన్న మీరు ఇలాగే ఉండాలి, మా అలాంటి కార్యకర్తలకు మీరు మాకు ధైర్యము, బలాన్ని ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ ఆయన రాజకీయ భవిష్యత్తు కూడా మేము ఏదైతే మనసులో అనుకుంటున్నామో ఆ రాజకీయ భవిష్యత్తు కూడా ఆయనకు మెండుగా ఉండాలని. ఎందుకంటే ఇలాంటి నాయకులు దొరికితే ఎవరు వదులుకోరు. ఇప్పుడు నా కోసం అనేది వీడికి రావాలి, నా కోసం వీడికి రావాల్సిన అవసరం ఉందా? మినిస్టర్ గారు అబ్బాయి, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి, ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ నా కోసం రావాల్సిన అవసరం ఉందా లేదా? సాధారణంగా ఫోన్ చేస్తే ఒకవేళ విష్ చేస్తే విష్ చేయొచ్చు, కానీ స్వయంగా రావడం అనేది ఇది ఆ కార్యకర్తలకు, నాయకులకు ఆయన ఇచ్చే విలువ. సో ఇలాంటి నాయకులను నంద్యాలపట్నం ప్రజలు ఎప్పుడూ వదులుకోరు, ఇంకా పైకి తీసుకొస్తారు. ఆయన అనుకున్నది ఖచ్చితంగా, మేము అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి అనుకుంటున్నాము. Thank you so much అన్న. అలాగే మీ వాల్యుబుల్ విషెస్ మా పిల్లలకు, రేపు పొద్దున పదో తరగతి రాయబోయే పిల్లలు ఉన్నారన్న, దగ్గర దగ్గర ముప్పై ఆరు మంది ఉన్నారు, వాళ్ళకు కూడా మంచి సందేశం ఇస్తారని చెప్పేసి కోరుకుంటున్నా అన్న. Thank you, thank you so much అన్న.